అందరికీ వందనాలు. ఆ, నా సాక్ష్యం ఏంటంటే last month December twenty eight, twenty nine, thirty three days బాగా సివియర్ ఫీవర్ ఉండే, బాగా కోల్డ్ కాఫ్ అయింది. దాంట్లో అబ్డామెన్ పెయిన్ అవుతుండే, రైట్ సైడ్ బాగా పెయిన్ వస్తుండే. థర్టీ రోజు నైట్ అంటే thirty first early morning three three థర్టీకి అట్లా రైట్ సైడ్ చాలా సివియర్ పెయిన్ స్టార్ట్ అయింది. కూర్చున్న ప్లేస్లోకి వెళ్ళి కదలలేని పరిస్థితి ఉండేది. ఆ, బాగా ఫుల్ వామిటింగ్ సెన్సేషన్ అయింది. ఆ, మాట్లాడడానికి వస్తలేదు, బాగా ఫుల్ చాలా ఇబ్బంది ఉండే. థర్టీ ఫస్ట్ రోజు ఇక్కడికి చర్చికి వచ్చిన, ఆ, నడుస్తుంటే పెయిన్ అవుతుంది, నడవడానికి రాకపోతుండే, చాలా ఆయాసం, మస్తు ఇబ్బంది అయింది. చర్చికి వచ్చినాక అంత ఆయాసం అట్లా ఏం లేకుండే, ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది, మంచిగా ఉండే. ప్రార్థన తర్వాతకి అన్న ప్రేయర్ చేసిండ్రు, ప్రేయర్ చేసిన తర్వాతకి తగ్గింది. అట్లా టూ డేస్ మంచిగా ఉన్నా. మళ్ళీ తర్వాతకి మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయింది. హాస్పిటల్లో చూపించుకుంటే యూఎస్జీ అబ్డామెన్ అడ్వైస్ చేసిండ్రు. రైట్ సైడ్ పెయిన్ కాబట్టి స్కానింగ్ చేసుకుంటే ఏమొస్తుంది ఏంది అన్న ఒక భయం అనేది ఉండేది. అన్న ప్రేయర్ చేసిన తర్వాతకి పెయిన్ అయితే తగ్గింది, కానీ భయం అయితే ఉండేది. కా- అప్పుడు అడిగిన అన్నకి స్కాన్ చేసుకోవాలా వద్దన్న, ఏం చేయాలి అర్థమవుతలేదు అంటే, చేసుకోండి అమ్మా, జస్ట్ అది డౌట్ క్లియర్ కావడానికే చేసుకోండి, చే ఒకవేళ ఏమన్నా ఉన్నా కానీ మెడిసిన్స్ తోటి క్యూర్ అయ్యేంతనే ఉంటుంది, అంతకుమించి సివియర్ ఏముండదు అని చెప్పిండ్రు అన్న. స్కానింగ్కి వెళ్ళే ముందు అన్నతోటి ప్రేయర్ చేసుకొని వెళ్ళిన. స్కానింగ్లో రైట్ సైడ్ ఓవరికి చిన్న సిస్ట్ అయిందని ఇచ్చిండ్రు. ఆ సిస్ట్ ఏం హార్మ్ఫుల్ కాదు, కాంప్లికేటెడ్ కూడా కాదు అని చెప్పిండ్రు. టూ మంత్స్లో అది పగిలిపోయి పోతుంది, తగ్గిపోతుంది అని చెప్పిండ్రు. ఆ, దానివల్ల ఆ రోజు నైట్లో ఉన్న సివియర్ పెయిన్ అన్న ప్రేయర్ చేసిన తర్వాతకి మళ్ళీ ఇప్పటివరకు నేను ఎప్పుడంతా సఫర్ కాలేదు, తగ్గిపోయింది. మళ్ళీ దాంట్లోనే యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్ అయిందని కూడా ఇచ్చిండ్రు. అది చాలా సివియర్ ఉండుండే, మస్తు ఇబ్బంది అవుతుండే, నడవడానికి రాకపో, అబ్డోమెన్ పెయిన్ అవుతుండే, ఫుల్ ఇన్ఫెక్షన్ ఉంది. బాడీలో ఇన్ఫెక్షన్ ఉండడంని బట్టి డైలీ నైట్లో ఫుల్ ఫీవర్ వస్తుండే, వామిటింగ్స్ అవుతుండే బాగా. ఆ ఇన్ఫెక్షన్కి టాబ్లెట్స్ వాడిన, ఫస్ట్ టూ డేస్ వాడిన, ఏం క్యూర్ అనిపించలేదు. టాబ్లెట్స్ పడక వామిటింగ్స్ అవుతుండే, ఫీవర్ వస్తుండే, నైట్లలో మస్తు ఇబ్బంది అవుతుండే. థర్డ్ డే రోజు అన్నకి కాల్ చేసి ప్రేయర్ చేయించుకున్నాను. అన్న ప్రార్థన చేసిండ్రు, టాబ్లెట్స్ విషయమై కూడా ప్రార్థన చేసిండ్రు. ప్రార్థన చేసిన తర్వాతకి నైట్లో టాబ్లెట్స్ తీసుకున్నా, వామిటింగ్స్ ఏం కాలే, ఇబ్బంది ఏం కాలేదు. ఫస్ట్ సండే రోజు ఆరాధనకు వచ్చినప్పుడు నాకు ఇంత ఆయాసం అవుతుంది ప్రభువా, ఇబ్బంది అవుతుంది, ఈరోజు ఆరాధనలో గొప్ప ఆదరణ ధైర్యం పొందుకొని ఇక్కడ నుండి నేను వెళ్ళాలని ప్రార్థన చేసుకున్న. వర్షిప్లో అన్న మెసేజ్ ఆదరణ కోసం చెప్పిండ్రు. అప్పుడు చాలా ధైర్యం అనిపించింది, స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళిన, మంచిగా ఉంది, ఆ వీక్ అంతా బాగుంది. లెవెన్త్ రోజు థర్స్డే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచెల్లే ఇన్ఫెక్షన్ కొంచెం సివియర్ ఉండుంది, చాలా కష్టమైంది. హాస్పిటల్కి వెళ్ళినాక టెస్ట్ చేసుకుంటే అబ్నార్మలే వచ్చింది, ఇన్ఫెక్షన్ ఉందనే వచ్చింది, పసల్స్ ఇంక్రీజ్ అవుతున్నాయని వచ్చినుండే.
ఇంజెక్షన్స్ ఐవీ లైన్ పెట్టుకోవాలని చెప్పిండ్రు. అట్లా త్రీ డేస్ ఇంజెక్షన్స్ పెట్టుకున్నా. ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ ఎంత యూజ్ చేసినా క్యూర్ అనిపించకపో, అన్న ప్రార్థన చేస్తే యాక్టివ్ అవుతుండే, తగ్గిపోతుండే, ఏం అనిపించకపోతుండే. తర్వాతకి లెవెన్త్ రోజు నైట్కి అన్న ప్రార్థన చేసిండ్రు, ఆయిల్లో ప్రేయర్ ఆయిల్ వేసుకొని తాగమ్మా తగ్గిపోతుంది, ఇబ్బంది ఏముండదు అని చెప్పి చెప్పిండ్రు. అన్న ప్రార్థిస్తుంటే గాయపడ్డ దేవుని దక్షిణ హస్తము నీ పైన ఉంది, కంప్లీట్ హీలింగ్ అవుతుంది, మారాగా ఉన్న ఇన్ఫెక్షన్ మొత్తం మధురంగా మార్చబడుతుంది అని అన్న ప్రార్థన చేసిండ్రు. దాని తర్వాతకి ఇప్పటివరకు నేను ఎప్పుడు సఫర్ అవ్వాలి అన్న ప్రార్థన చేయడంని బట్టి దేవుడు నన్ను స్వస్థతపరిచిండు. ఇంత అద్భుత రీతిగా ఇంత కష్టంలో కూడా దేవుడు ఎప్పుడు నా చేయి విడవకుండా నా పక్షం నుండి నాకు హీలింగ్ ఇచ్చినందుకే దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. సమయం ఇచ్చినందుకు వందనాలు. నా కొరకు ప్రార్థించిన మీ అందరికీ వందనాలు.
గట్టిగా చప్పట్లు కొడుతూ స్తుతిద్దాం. గట్టిగా. దేవుడు ప్రతి ఇన్ఫెక్షన్ నుంచి, అలాగే ప్రతి విధమైన అనారోగ్య పరిస్థితుల నుంచి, అబ్నార్మల్ రిపోర్ట్స్ అన్నింటినీ కూడా, ట్యాబ్లెట్స్, మెడిసిన్స్.